హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ డిజైన్ గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఈ డిజైన్ నేను వేయడం ఫస్ట్ టైం అండి. చూడండి, చాలా నీట్గా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ వచ్చేసింది. ఇక్కడ టూ నెక్ లైన్లో కూడా టూ టూ కలర్స్ ఇచ్చేసారు. చాలా నీట్గా ఉందండి. ఈ వీడియో చూసే ముందు ముందుగా ఎవరైనా మన ఛానల్ని ముందుగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వాళ్ళకి కూడా రీచ్ అయ్యే చాయిస్ ఉంటుంది. సో మన ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు ఈ డిజైన్ చూడండి ఒకసారి. ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసారు, ఆల్ ఓవర్ టైప్ బుటీస్ ఇచ్చేసారు. నెక్ కూడా ఫ్రంట్ నెక్ చూడండి బుటీస్ వచ్చేసాయి. బ్యాక్ నెక్ కూడా చాలా బుటీస్ వచ్చేసాయి. సో ఈ నెక్ లెంత్ వచ్చేసి ట్వెల్వ్కి టూ పాయింట్స్ తక్కువ ఉందండి. అంటే ఇంచుమించుగా లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఈ నెక్ లెంత్ ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఎగ్జాక్ట్గా ట్వెల్వ్కి టూ పాయింట్స్ ఎక్కు తక్కువ ఉందండి నెక్ అనేది. ఇక్కడ వచ్చేసి చూడండి, అంటే కొంచెం ఈ ఇట్లా నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే కొంచెం బ్రాడ్గా ఉన్న వాళ్ళు ఏ పడితే అవి డిజైన్స్ జస్ట్ అలా చూసి వేసేసుకోకుండా వాళ్ళకి సెట్ అయ్యేలాగా వేసుకుంటారని చెప్పేసి నేను పర్టికులర్గా డిజైన్ డీటెయిల్స్ అనేవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ విత్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఉందండి. ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ ఉంది. సో ఇక్కడ మిడిల్లో మాత్రము సెవెన్ ఇంచెస్ ఉందండి. ఇక్కడికి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ డిఫరెంట్ ఉంటుంది. డిజైన్ మొత్తం కూడా బుటీస్ వచ్చేసాయి. ఇక్కడ నెక్ లైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి అయితే డిజైన్ మొత్తం చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ ఒకసారి చూపిస్తాను. ఒకసారి డిజైన్ చూసినట్లయితే ఈ డిజైన్ వచ్చేసి చూడండి, స్టార్టింగ్లో అవుట్లైన్ వచ్చేసింది, ఇక్కడ ఫ్లవర్స్ వచ్చేసాయి, మళ్ళీ పైన అవుట్లైన్ వచ్చేసింది. సో ఇక్కడ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ టైప్ వచ్చేసింది. ఒకసారి మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే డిజైన్ అయితే ఇలా ఉందండి. ఈ డిజైన్ని కస్టమర్కి కస్టమర్ అసలు ప్లెయిన్ క్లాత్ మీదే వేయమని చెప్పారు, కానీ ఇక్కడ చాలా నీట్గా వచ్చిన బోర్డర్ అయితే ఉందండి. నేను ఈ బోర్డర్ని యూస్ చేసి ఈ వర్క్ వేయాలనుకుంటున్నాను. సో నేను మార్కింగ్ చేసుకున్నప్పుడు ఎంత బార్డర్ వస్తుంది నాకు ఈ ఎడ్జ్ ఈ స్టార్టింగ్లో, అంటే I mean ఇక్కడ ప్లెయిన్ దాని మీద వర్క్ వచ్చేటట్లు మనం అవుట్లైన్ ముందు లైను సెకండ్ లైను దగ్గర బుటీస్ వచ్చేలాగా నేను ప్లాన్ చేసుకొని నేనైతే ఈ బార్డర్ యూస్ చేసి వర్క్ వేస్తానని చెప్పాను కస్టమర్కి. ఫస్ట్ అయితే నేను మార్కింగ్ చేసుకుంటానండి. అప్పుడు నాకు ఈ బార్డర్లో ఎంత బార్డర్ వర్క్ అవుతుందో ఒకసారి నేను చెక్ చేసుకుంటాను. ఇక్కడైతే నేను ఈ బార్డర్కి కొంచెం చూడండి ఇలా పీసులు పోయినట్లయితే అయింది. ఇలాంటి ఏమన్నా ఉంటే కనుక కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఇవి నీట్గా కట్ చేయాలి. ఇంకొకటి, ఇలా బార్డర్ మనం పెట్టినప్పుడు రెండు హ్యాండ్స్ సేమ్ ఈ బార్డర్ లెంత్లో రావాలి అనుకున్నప్పుడు ఈ మనం ఈ ఫ్రేమ్ పెట్టినప్పుడు ఏంటంటే ఈ చివరి నుంచి ఫ్రేమ్ క్రాస్ సైడ్, అంటే ఇది పెద్ద ఫ్రేమ్ కాబట్టి నేను కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చిన్న ఫ్రేమ్ అయితే మనం ఈ హ్యాండ్కి ఎలా మార్కింగ్ చేసుకుంటామో, ఎంత జాగ్రత్తగా మార్కింగ్ చేసుకుంటామో నెక్స్ట్ దానికి కూడా అంతే జాగ్రత్తగా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. పెద్ద ఫ్రేమ్ అయితే ఒక్కసారి మార్కింగ్ చేసుకుంటే సేమ్ దాన్ని మళ్ళీ అదే సిచ్యువేషన్లో జరిపి మళ్ళీ అన్లాక్ చేసి మళ్ళీ లాక్ చేస్తే సేమ్ వర్క్ జరుగుతుంది. సో ఇలా మనం వేసినప్పుడు ఏంటంటే ఈ బోర్డర్ అనేది కరెక్ట్గా ఉండాలండి. ఈ ఇది కరెక్ట్గా ఉన్నప్పుడు మనకి టూ సైడ్స్ హ్యాండ్ కూడా కరెక్ట్ పొజిషన్లో మనకు వర్క్ పడడానికి అవకాశం అయితే ఉంటుంది. ఫ్రేమ్లో డిజైన్ చూసినట్లయితే ఇది స్టార్టింగ్ ఎడ్జ్లో ఒక మార్కింగ్ కనపడుతుంది చూడండి, అంటే ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతుందని అర్థము. సో ఈ పాయింట్ ఆఫ్ని మనం ఈజీగా పాయింట్ చేయొచ్చు. అది ఎలా అంటే ఇప్పుడు మనం ఎక్కడ పెట్టినా కానీ నిడిల్ అనేది ఈ ఎడ్జ్లోంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం దాన్ని మనకి కావాల్సిన పొజిషన్లో మనం పెట్టుకోవడానికి చాయిస్ ఉంటుంది. కొన్ని కొన్ని ఏంటంటే ఈ మిడిల్ పాయింట్లో ఎడ్జ్ ఈ మిడిల్ పాయింట్లో ఇచ్చేసి తర్వాత స్టార్ట్ అయిన తర్వాత ఎడ్జ్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. కాకపోతే ఇదైతే మాత్రం నిడిల్ పాయింట్ ఎడ్జ్లో ఉంది చూడండి. సో ఇలాంటి డిజైన్స్ మనం ఈజీగా మనకు కావాల్సిన పొజిషన్లో పెట్టుకోవచ్చు. సో నేనైతే ఒకసారి మార్కింగ్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇది మొత్తం ఫ్రేమ్ మొత్తం జరిపేస్తున్నాను. అయితే ఈ నీడిల్ ఎక్కడ ఉంది చూడండి, నాకైతే ఎయిట్ నెంబర్లో ఉంది. ఎయిట్ నెంబర్ నుంచి నేను స్టార్టింగ్ మార్కింగ్ అనేది చేసుకుంటాను. ఎయిట్ నెంబర్ నుంచి నేను నిడిల్ మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి. మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి కరెక్ట్గా బోర్డర్ ఎక్కడ అంటే చిన్న బోర్డర్ ఎక్కడ ఉందో అక్కడ వరకు మాత్రమే ఇది డ్రా అవుతుంది. మనం డ్రాయింగ్ చేస్తున్నాము చూడండి. నాకు ఎయిట్ నెంబర్ నిడిల్, ఇది ఎయిట్ నెంబర్ నిడిల్లో నేను డ్రా చేశాను చూడండి. కరెక్ట్గా బార్డర్ ఎక్కడ వరకు ఉందో ఇంకొకసారి నేను చూపిస్తాను మీకు. ఇలా మనం నిడిల్ కింద మనం ఒకటి మార్కర్ కనుక పెట్టుకు పెట్టి జస్ట్ అలా పట్టుకొని ఉన్నట్లయితే ఫ్రేమ్ అనేది ఆటోమేటిక్గా అదే మూమెంట్ అవుతుందండి. సో మనం ఇలా ప్రతిదీ కూడా మార్కింగ్ చేసుకుంటేనే మనకి ఎగ్జాక్ట్గా ఏ పొజిషన్లో వస్తుంది అనేది మాత్రం క్లారిటీగా మనకు తెలుస్తుంది. లేకపోతే కొంచెం మనం కన్ఫ్యూజ్ అవుతాము. అప్పుడు ఏమవుతుందంటే బ్లౌజులు అనేవి అతుకుపడడానికి చాయిస్ ఎక్కువగా ఉంటుంది. చూడండి, నాకు చిన్న బార్డర్ అనేది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వర్క్ జరుగుతుంది. చూడండి, మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఈ బోర్డర్ ఎంత ఉందో అంతవరకు మాత్రం ఒక లైన్ వస్తుంది. ఇక్కడ నుంచి నాకు తెలిసి ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఒకసారి నేను మిషన్ స్టార్ట్ చేస్తాను. నేనైతే మిషన్ స్టార్ట్ చేశానండి. ఒక్కసారి చూద్దాము. నిడిల్ అనేది ఫస్ట్ నిడిల్ ఏ పొజిషన్లో ఉందో ఆ పొజిషన్ నుంచి తీసుకుంటుంది. కరెక్ట్గా మనం మార్కింగ్ ఎలా చేసుకున్నామో సేమ్ అలానే ఎగ్జాక్ట్గా వస్తుందండి.
ఎవరైనా సరే ఈ ఇలాంటి పట్టు శారీస్ బార్డర్ కొంచెం నీట్గా ఉన్న బ్లౌజ్ పీసుల్లో బార్డర్ ఇలా ఉంటే కనుక మనం ఇలా వర్క్ చేసి ఇవ్వడానికి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఫస్ట్ ఇలా బార్డర్ ఉంది కదండి, మేము పలానా డిజైన్స్ చూపిస్తాను మీకు ఓకేనా అనేసి కస్టమర్కి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే మ్యాక్సిమం శారీలో బార్డర్ కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. సో అలా వర్క్ చేసి అంత ఐడియా మనం ఇవ్వడం ద్వారా కూడా వాళ్ళు కొంచెం కన్వీనియంట్గా ఫీల్ అయ్యి వీళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది, వీళ్ళకి బాగా వచ్చు చేయడం అనేసి ఒక థింకింగ్ కూడా వాళ్ళకు ఉంటుంది. ఇంత ఎక్స్పీరియన్స్ ఉంటేనే మనం అలా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాము. సో ముందు కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయటం మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. సో ఇప్పుడు ఈ బార్డర్ యూజ్ అవుతుంది, పైన క్లాత్ యూజ్ అవుతుంది. కస్టమర్కి బ్లౌజ్లో బ్లౌజ్ పీస్లో వేస్టేజ్ అనేది ఏమీ కనిపించదు. వర్క్ కూడా చాలా చాలా నీట్గా వేయడానికి మనకు అవకాశం ఉంటుంది. చూడండి ఒక్కసారి బార్డర్ అనేది ఎగ్జాక్ట్గా మనం ఎలా అయితే అనుకున్నామో అంతవరకు బార్డర్ అయితే ఖచ్చితంగా వచ్చేసిందండి. చూడండి ఇక్కడ నేనైతే టూ కలర్స్ ఇచ్చాను, దానికి అవుట్లైన్ కూడా వేస్తుంది. అవుట్లైన్ వచ్చేసి నేను సెల్ఫ్ కలర్ ఇచ్చేసాను అనమాట. ఇవి ఒకటి లైట్ డార్క్ కలర్ లాగా అలా ఇచ్చేసాను. చూడండి ఎంత ఎంత నీట్గా అనిపించిందో. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనకి ఎంత బార్డర్ కావాలో అంత. మామూలుగా అయితే బార్డర్ కావాలి అనుకుంటే కొన్ని కొన్ని డిజైన్స్కి మనము పైన డిజైన్ వేసి క్లాత్ పైన బార్డర్ అటాచ్ చేయడం ఉంటుంది. ఇలాంటి డిజైన్స్ అయితే క్లాత్ కటింగ్ కాకుండా అటాచ్డ్ లేకుండా ఇలా బార్డరు ప్లస్ పైన కూడా డిజైన్ రావడానికి చాలా అవకాశం ఉందండి. కొంతమంది కస్టమర్కి మంచి బార్డర్ ఉన్నాయి, పట్టు శారీస్ అలాంటివి ఏమన్నా ఉంటే కనుక ఖచ్చితంగా ఇలాంటి డిజైన్ అయితే ప్రిఫర్ చేయండి. ఒక్కసారి హ్యాండ్ అయితే చూసినట్లయితే ఓన్లీ ఎంత బార్డర్ కావాలో అంత బార్డర్ కన్ కంప్లీట్గా వర్క్ వస్తుందండి. ఈ హ్యాండ్ అయితే కంప్లీట్ అయింది. మనకు కంప్లీట్ అయినాక బార్డర్ ఎంత వస్తుంది చూడండి ఒకసారి. ఎగ్జాక్ట్గా మనకు ఎంత బార్డర్ కావాలో అంతవరకు నేను వర్క్ చేశాను. లాస్ట్ వీడియోస్లో ఈ బార్డర్ కరెక్ట్గా రావట్లేదు అని చెప్పేసి క్వశ్చన్ చేశారు. సో మన సబ్స్క్రైబర్సు వాళ్ళకైతే నేను ఒక అడ్వైజ్ ఇస్తానండి. మనము అసలు బార్డర్ వేయాలి అనుకుంటే అది పాయింట్ ఆఫ్ చేసుకొని ఫస్ట్ ఈ స్టార్టింగ్ నుంచి ఆ స్టార్టింగ్ వరకు మనం ఒక సైడ్ నిలబడి కనుక చూస్తే స్ట్రైట్గా ఉందా లేదా చూడండి, ఒకసారి చెక్ చేయండి. అంటే I mean ఇప్పుడు నేను ఇది చూడండి, ఇలా ఈ స్టార్టింగ్ నుంచి ఆ స్టార్టింగ్ వరకు అంటే I mean మన ఫ్రేమ్ ఎటైతే పెడతామో అటు సైడ్ ఖచ్చితంగా కూడా క్లారిటీ నీట్గా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా హ్యాండ్ బార్డర్ అనేది కంప్లీట్గా ఉండాలండి. అలా ఉంటేనే మనం వర్క్ చేయగలుగుతాము. బార్డర్కి పైకి కిందకి వర్క్ అయితే రాదు. మీరు అది ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. సో మాకు ఇలాంటి ఫ్రేమ్ మీద పెట్టడం రావట్లేదు ఈ క్లాత్ మీద అనుకున్న వాళ్ళకైతే నేను ఒక అడ్వైజ్ ఇస్తాను. అదేంటంటే మనం ఇప్పుడు ఫాల్స్ కానీ ఏమైనా ఒక సేమ్ పైనుంచి కింద వరకు ఒకటే లెంత్ ఉన్న పీసెస్ తీసుకోండి. నేనైతే ఫాల్ అటాచ్ చేస్తాను. ఫాల్ అటాచ్ చేసి ఫాల్ మొత్తం ఈ ఫ్రేమ్ మీదకి వెళ్ళిపోయేటట్లు చూసుకోవాలండి.
మీరు బాగా అబ్జర్వ్ చేసినట్టయితే ఫాల్ మనం ఏదైతే అటాచ్డ్ చేస్తామో ఆ పీస్ పీస్ మనకి ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఇటు లోపలికి వెళ్ళాలి, ఇటు ఇక్కడ మనం ఎటైనా ఫ్రేమ్ స్టార్ట్ చేసేటప్పుడు వన్ ఇంచ్ గ్యాప్తోనే అది మార్కింగ్ తీసుకుంటుంది. ఈ మార్కింగ్ వరకు ఫాల్ అనేది ఉండాలి. ఉండేలాగా ఆ చివరి నుంచి ఈ చివరికి కూడా మీరు అలా చూసు ఉండేలాగా చూసుకున్నట్లయితే మీకు బార్డర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ ఫాల్ ఒకటి అటాచ్డ్ చేసుకోండి. ఆ అటాచ్డ్ చేసుకుంది ఫ్రేమ్లోకి వెళ్ళిపోవాలి. ఈ ఫ్రేమ్ ఇటు సైడ్ వెళ్ళిపోవాలి, ఇటు సైడ్ క్లాత్ ఉండాలి. జస్ట్ మనం బార్డర్ దగ్గర స్టార్ట్ చేస్తున్నాము అంటే ఇక్కడ ఫ్రేమ్ క్లాత్లో ఫాల్ క్లాత్ ఉండాలండి. అలా మనం కనుక ప్లాన్ చేసుకొని చేసినట్లయితే, I mean ఇప్పుడు ఈ వేస్ట్ క్లాత్ ఏదైతే జాయిన్ చేస్తామో అది మొత్తం వేస్ట్ లాగానే ఉండి స్టార్టింగ్ నుంచి బార్డర్లో వర్క్ రావాలి. సో అలా మీరు వర్క్ చేసినట్లయితే కనుక మీకు మళ్ళీ మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇంకొకసారి కూడా, మనము ఈ బార్డర్ మీద వెయ్యాలి, ఇలా పెట్టుకోవడం స్ట్రైట్గా పెట్టుకోవడం రావట్లేదు అంటే ఇది ఒక చిన్న చిట్కా. ఫాల్ అటాచ్ చేయండి. అంటే ఫాల్ అనేది పై I mean length కానీ మొత్తం ఒక సమానంగా ఉంటుంది. సో సమానంగా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మీరు ఇక్కడ స్టార్టింగ్లో మీరు ఇలా ఫ్రేమ్ ఫిట్టింగ్ చేసినప్పుడు ఇక్కడ బా ఇక్కడ ఒక్కసారి చూడండి, ఇక్కడ మనకి ఇదే ఫాల్ అనుకుందాం, మనం ఈ బార్డర్ ఫాల్ అనుకుందాము, ఇలా ఉండేసి ఇలా ఇలా ఈ బార్డర్ ఫాల్ అనుకుందాము. ఈ ఫాల్లో వేస్టేజ్ I mean starting నుంచి అంతవరకు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అలా క్లాత్ అనేది ఫాల్ మీదకి వర్క్ రాకుండా మనం ఇట్లా స్టార్టింగ్ ఫ్రేమ్లో పెట్టినప్పుడు ఆ ఫాల్ అనేది రాకుండా ఉన్నట్లు మీరు ఫిట్ చేసుకుంటే ఫ్రేమ్ అనేది అప్పుడు కరెక్ట్గా మీకు ఎగ్జాక్ట్గా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ చివరి నుంచి నిలబడి ఇలా చూస్తే మాత్రం మనకి ఇక్కడ ఈ బార్డర్ చూడండి, పై ఇక్కడి నుంచి ఆ చివరి వరకు, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఎటు చూసినా కానీ స్ట్రైట్గా ఉండాలి. అప్పుడే డిజైన్ కూడా కరెక్ట్గా మనం అనుకున్న ప్లేస్లో రావడానికి హండ్రెడ్ పర్సెంట్ చాయిస్ ఉంటుంది. చూడండి పైన కింద కాదు, మొత్తం సేమ్ మనకి ఎంత బార్డర్ కావాలనేది కరెక్ట్గా నీట్గా వస్తుంది. సో నేను చెప్పిన ఈ ట్రిక్ని అయితే ఫాలో అవ్వండి, మీరు ట్రై చేస్తేనే వస్తుంది. నేను చెప్పినందువల్ల కూడా కొంచెం నేను కన్ఫ్యూజ్ అవుతాను. సో మీరు ఒకసారి ట్రై చేయండి. ఫాల్ ఫిట్టింగ్ చేసి I mean fall అనేది ఒక సైడ్ స్టిచ్ చేసుకోండి. చేసి మనం లోపల ఫ్రేమ్లోకి ఎంత క్లాత్ వదులుతున్నాము బయటకి అంటే I mean ఇప్పుడు మనం ఇక్కడ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు ఇంత వన్ ఇంచ్ క్లాత్ అయితే ఉంటుంది, ఆ క్లాత్ కూడా ఫాల్ ఉండేలాగా చూసుకోండి, అప్పుడు ఎగ్జాక్ట్గా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే కొన్ని క్లాత్లు శారీస్లో క్లాత్లు అయితే ఫా అంచులు కావాలి కాబట్టి కొన్ని క్లాతులు I mean ముడతలు ముడతలుగా ఇట్లా బార్డర్ వచ్చినప్పుడు ఇక్కడ ఈ ఈ వర్క్ జరిగే ప్లేస్లో అనేది కొంచెం ముడతలు ముడతలుగా ఉంటుంది. సో అక్కడ ఏం చేస్తారు అంటే మీరు ఈ ఇక్కడ ఫిట్టింగ్ చేస్తున్నారు కదండి, ఈ ఫిట్టింగ్ చేసినప్పుడు ఈ ఫాల్ వరకు ఈ బార్డర్ వరకు ఉంచేసి ఇలా గట్టిగా లాగ లాగడం వల్ల ఇక్కడ బార్డర్ సపరేట్గా ఉంటుంది, ఇక్కడ క్లాత్ దగ్గర కూడా ముడతలు లేకుండా ఉంటాయి. ఈ చిన్న ట్రిక్ ఫాలో అవ్వండి. ఈ డిజైన్ అయితే ఇలా ఉందండి, చూసారు కదా.
స్టార్టింగ్లో నేను ఆల్ ఓవర్ కూడా చూపించాను, ఆల్ ఓవర్ వర్క్ ఇది. ఇలా ఈ డిజైన్స్ ఏంటంటే కొన్ని బార్డర్స్ ఉన్న బ్లౌజెస్కి మనము కస్టమర్కి చెప్పినట్లయితే ఇలా వేస్తాము అని చెప్పినట్లయితే మనకైతే ఆర్డర్స్ ఎక్కువ వస్తాయి. సో ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఫస్ట్ కస్టమర్కి ఎప్పుడైనా చూపించే డిజైన్స్ ఏంటంటే వాళ్ళు మీరు ఎలా వేస్తున్నారో తెలియదు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మంచి ఫినిషింగ్ వచ్చే డిజైన్స్ మాత్రమే చూపించండి. ఏ వచ్చేసినాయి కదా డిజైన్స్, కొత్త డిజైన్స్ అని చూడొద్దు. మీరు ట్రై చేసిన డిజైన్, మీకు నచ్చిన డిజైన్ మాత్రం ఫస్ట్ వాళ్ళకి చూపించండి. ఇప్పుడు ఒక ట్వంటీ డిజైన్స్ వేస్తాము, అందులో ఒక ఫైవ్ డిజైన్స్ సిక్స్ డిజైన్స్ ఖచ్చితంగా మనకు నచ్చుతాయి. సో అలాంటి డిజైన్స్ ఈ డిజైన్ కొంచెం నీట్గా వస్తుందండి అని చెప్పేసి కస్టమర్కి అలా మనం చెప్పినట్లయితే ఖచ్చితంగా కూడా వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేస్తారండి. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అనేది అందులోనే తెలుస్తుంది. ఈ డిజైన్ కానీ నేను చెప్పిన ఈ డీటెయిల్స్ కానీ మీలో ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన మన ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. Thank you all of you.